Hi, welcome to yours Priya Vijay channel. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని మీ అందరితో పంచుకోబోతున్నాను. అదేంటంటే, నేను ఇటీవల డ్రాగన్ ఫ్రూట్ తోటకి వెళ్ళాను. ఇది నిజంగా ఒక ఆహ్లాదకరమైన ప్రయాణం. ప్రకృతి అందాలు, ఆరోగ్యానికి మంచి పళ్ళు, రైతుల కృషి అన్నీ ఒకచోట కలిసి చూశాను. ఇందులో మీకు మొదటిగా చెప్పాల్సింది ఏంటో తెలుసా? డ్రాగన్ ఫ్రూట్కి వెళ్ళే మార్గం చాలా అంటే చాలా అందంగా ఉంది. పచ్చటి పొలాలు, స్వచ్ఛమైన గాలి, ఎక్కడ చూసినా ప్రకృతి వలకబోస్తుంది. తోట దగ్గరికి వచ్చేటప్పటికి ఆ పండ్ల రంగు చూస్తేనే మనసు హర్షించిపోతుంది. పిల్లకాలువల్లో ఈతలు కొడుతూ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో వర్షాలు బాగా పడటం వల్ల నాగార్జున సాగర్ కూడా నిండి డ్యామ్ వదిలేసరికి కాలువలు మాత్రం చాలా నిండుగా కనిపిస్తున్నాయి. పిల్లలు ఈత కొట్టడానికి ఎంజాయ్ చేస్తున్నారు. పంటలు పండటానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనం చూస్తూ ఉండగానే డ్రాగన్ తోటకైతే చేరుకున్నాము. అదిగో ఆ కనిపించేదే డ్రాగన్ తోట. అక్కడ కనిపించేది ఆ తోట యజమాని ఇల్లు. దారిలో వెళ్తూ వెళ్తూనే ఉన్నాము. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత చివరికి మా మజిలీకి చేరుకున్నాము. ఈ కాలువకి ఇటువైపు ఉన్నాం బట్టి మనం అటువైపు వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ దాటుకుంటూ వెళ్ళాలి. చిన్న దారే, లోపలికి వెళ్ళడానికి చాలా చిన్న దారి ఉంది. చాలా లోపలికి తోట వేశారు. ఇక్కడ తోట యజమాని ఆల్రెడీ కొన్ని కాయలు కోసి ఉంచారంట. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు చూడటానికి కాస్త విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇవి సద్దులో పెరిగే క్యాక్టస్ లాంటివే. కానీ పైన పండే పండ్లు మాత్రం బాగా ఆకర్షణీయంగా ఉంటాయి. గులాబీ రంగులో వెలుగుతూ పచ్చటి పొడులతో అంచులకుండి ఉంటాయి. ఈ తోట యజమాని మేము వచ్చేసరికి కాయలు కొన్ని కోసి పెట్టారు. సో మేము వెళ్ళి కొన్ని కాయలు అయితే చూసుకున్నాము, ఎలా ఉన్నాయి ఏంటి అని. అప్పుడే అంటే కొన్ని బాగా పండిపోతున్నాయి అని చెప్పేసి 1-2 రోజుల ముందే కోసి పెట్టుకుంటారు. మళ్ళీ ఎక్కువ కాయలు మగ్గకుండా ఉండాలని చెప్పేసి వీళ్ళు అలాగే చేస్తారు. మేము అయినా కూడా ఒకసారి తోటలోకి వెళ్ళి కాయలు చూద్దాము, ఏమన్నా ఇంకా మంచిగా ఉంటే చూద్దామని చెప్పేసి లోపల తోటలోకి వెళ్ళి చూస్తూ ఉన్నాము. తోట అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు డ్రాగన్ ఫ్రూట్ తోట ఎంత మంచిగా మెయింటైన్ చేస్తున్నారంటే ఆ యజమాని తోటకి కాపలా ఉండటానికి వాళ్ళు అక్కడే ఇల్లు కట్టుకొని మరీ ఎప్పటి నుంచో ఇక్కడే డ్రాగన్ ఫ్రూట్ పంటని పండిస్తూ ఉన్నారు. కాయలు అయితే ఈ సంవత్సరం పంటలు బాగానే వచ్చాయంట. కాకపోతే కొంచెం రేట్లు తగ్గాయని చెప్పేసి కొంచెం రైతు బాధపడుతున్నాడు. మేమైతే వాళ్ళు చెప్పిన రేటుకే తీసుకోవాల్సి వచ్చింది. బయట కొనేదానికన్నా కూడా ఇక్కడ ఎక్కువ రేటే తీసుకున్నాడు. ఎందుకంటే సేంద్రియం ద్వారా మేము చేస్తున్నాము, పెస్టిసైడ్స్ ఏం వాడలేదు ఫ్రూట్స్కి అని చెప్పేసి చెప్పాడు.
అయితే సర్లే అని చెప్పేసి మేము కూడా రైతు, మేము మార్కెట్లో అయితే 100 రూపీసే, బట్ ఇక్కడ మాత్రం 130 రూపాయలు చేసి అమ్మారు కేజీ. వీళ్ళు కూడా కేజీ లెక్కనే అమ్మారు. అదేంటి అంకుల్ అంటే, మాకు కూడా పంటలకి సరిపోవాలి కదమ్మా, మేము పెట్టిన పెట్టుబడులు రావాలి కదా అని చెప్పేసి సర్లే అని మేము కూడా కేజీ 130 చేసి తీసుకున్నాము. మొత్తం 4.5 కేజీ అయితే తీసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe, share friends. అంతేనండి, తీసుకుని వెళ్ళిపోయాము. Please subscribe my channel.